చెల్లుబడిలో ఉంది కాబట్టి దీనికి విలువ. మరి రెండు వేల కాగితం ఇస్తే విలువ ఉంటుందా? తెలుసా నీకు? విలువ ఉండదు. ఎందుకని? నువ్వు అప్పుడు పుట్టావా రెండు వేల పదహారులో? ఎప్పుడు పుట్టావు? పదహారులో పుట్టలా, పద్నాలుగులో పుట్టావు,
Two thousand four.
Fourteenth. అంటే వీడికి రెండేళ్ళు ఉన్నప్పుడు రెండు వేల నోట్లు రద్దు అయిపోయినాయి.
కొత్త
అర్థమైందా? రెండు వేల నోటు ఇప్పుడు ఇచ్చామనుకో దాన్ని గీసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు పెద్ద కాగితం అంటే ఇదే. అవునా? పుట్టుకాగితం.
నా
గోమాతార్పణమస్తు. రైట్ రైట్. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Govinda.
Govinda.
వీడు మంత్రం ఎంత బాగా చెప్పాడు చూసారా? ఓ ఇప్పుడు చెప్పరా హరే కృష్ణ చెప్పు,
చెప్పు నాన్న, చెప్పు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama కూడా.
Hare Rama Hare Rama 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 Hare Hare.
కాబట్టి ఈ వయసులో అబ్బితేనే ఏదైనా అబ్బుతుంది.
అంతే
పెద్దోళ్ళు అయిపోయాక మనం చెప్తే ఏ ఊరికే మమ్మీ what is this అంటాడు.
అవు- అవును సార్, అవును.
అవునా? అందుకని గర్వంగా చెప్పాలి, నేను హిందువుని.
అలా అయిపోయింది చెప్పాలి హిందూ.
గర్వంగా చెప్పాలి, నేను వైదిక ధర్మాన్ని పాటించే సనాతనుణ్ణి. పనికి మాలిన ఎడారి మతాలకు నాకు సంబంధం లేదు. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్నిపునీత సీత, నా దేశం సంస్కాన్ సంస్కార గంగ, నా దేశం కరుణాంతరంగ.
అయిపోయింది.
బాబర్గాడు ఒక దొంగ, అదే మా బెంగ. చాంట రంగరంగ. అర్థమైందా? వీడు నేను గుండు, వీడు నేను ఫ్రెండు.
మంచి సంతోషం.
అంతే కదమ్మా.
ఆయన పునీతం అయినట్టు ఆయన జీవితం
కన్నయ్య నువ్వు బాగా చదువు, మామూలు చదువు చదువు, ఈ వైదిక విద్య కూడా చదువు.
అది సరే.
అర్థమైందా? అంటే ధర్మం తెలియాలి. మనకి ఎన్ని పురాణాలు ఉన్నాయి తెలియదు కదా? పురాణాలు ఎన్నో తెలుసా? పురాణాలు తెలుసా?
ఓ పద్దెనిమిది
పద్దెనిమిది పురాణాలు. వాటిని అష్టాదశ పురాణాలు అంటారు. నన్ను మొన్న మనం నైమిషారణ్యం వెళ్ళాం కదా, మనం ఏ ఏ ఊళ్ళు వెళ్ళామో కొన్ని చెప్పగలవా? అడిగి చెప్పు.
Omkareshwari, Naimisharanya, Kashi, Prayagraj,
Omkareshwar, Naimisharanyam, Kashi, Prayagraj,
Ayodhya,
Ayodhya. Super, అన్నీ కవర్ అయిపోయినాయి. ఇంకేం మిగిలిపోయినాయి?
జబల్పూర్,
అదే ఉజ్జయిని,
Ujjaini.
Jabalpur నాన్న.
జబల్పూర్, అంతే. ఇది బిగాన్
నర్మదా పుష్కరాలు
నర్మదా పుష్కరాల కోసం ఇవన్నీ వెళ్ళాం.
వెళ్ళాము.
అందుకని ముందే వాడికి గిఫ్ట్.
అదిగో చెప్పు.
సాయంత్రం మనమంతా షిఫ్ట్, మా ఇంట్లో ఉంది లిఫ్ట్.
దాత్రి కూడా ఇచ్చారమ్మా, దాత్రి కూడా ఇచ్చారు.
ఆ, సరే.
నాన్న బంగారు తండ్రి. అమ్మ పిల్లలకి చెప్పండి నాన్న, ఈయన పేరు వ్యాసుడు, ఈయన భృగువు, ఈయన ద్వార దుర్వాసుడు, ఈయన గౌతముడు, ఈయన అంగీరసుడు, ఈయన మరీచి అని చెప్పాలి మనం.
అది సరే, అది సరే.
చెబితే అర్థమవుతుంది.
చెప్పాలండి. అవునండి.
సప్తర్షులు ఏడుగురు ఉంటారు తెలుసా? వాళ్ళ పేర్లు తెలుదుగా, మళ్ళీ తెలుసుకుని నాకు ఫోన్ చేయి. అలాగే ఏడు కొండల పేర్లు తెలుసా? అమ్మ మీకు కార్డు వచ్చిందా? కార్డు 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 వచ్చిందా?
మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నారు.
రాలేదండి.
కార్డు ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. సాయంత్రం మనం అందరూ బోర్డు తిప్పేస్తున్నాం కదా, మరి అందరూ వెళ్ళిపోతాం కదా.
అవునండి.
ఇంటి కోడి చెప్పిన కార్డు తీసుకోండి నాన్న, మనిషి కోడి కదా, ఇంటి
బోర్డు తీసి
ఓ మనిషి కూడా కాదు.
కోడి చెప్పిన కార్డు తీసుకుని టైంకి ఫోన్ చేయండి.
ఓకే.
డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. ఏం చెప్పాను?
గురించి
ఏం ఏం చెప్పాను? టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి, అంతే నాన్న. అందరూ చక్కగా భగవన్నామం చేస్తూ మనం ఎంత బాగుండాలంటే, ఇవాళ రాత్రి నువ్వు చచ్చిపోతావు. నేను ఎక్కడో ఉపన్యాసంలో అడిగా, ఇవాళ రాత్రి చచ్చిపోయినా పర్లేదు అన్న వాళ్ళు చేయొత్తండి అన్నా.
అంతలోపు ట్రైన్ స్టార్ట్ అయిందంటే
అసలు ప్రశ్న ఎంత దుర్మార్గం,
దుర్మార్గులండి. ఎవరు సిద్ధంగా
చెయ్యెత్తలేదు. అక్కడ పాపం మా జగన్మావయ్య సిద్ధం సిద్ధమా అని అడుగుతున్నాడు. నేను అడిగితే వాడు సిద్ధంగా రెడీ. జగన్ అడిగితే సిద్ధం అంటున్నావు, నేను అడిగితే రాడేంటి? ఆయనది ఐదేళ్ళకు ఒకసారి, ఇదేమో జన్మానికి ఒకసారి. అవునా? ఎవరు సాయంత్రం చచ్చి రాత్రి పడుకుని పొద్దున్న లేకపోయినా పర్లేదా అన్న. చెయ్యెత్తలే. చెయ్యి ఎత్తలేదంటే నా నా ప్రశ్న ఏంటంటే, వాళ్ళతో చెప్పాను, నువ్వు చెయ్యి ఎత్తనంత మాత్రాన్ని ఏముడు వెనక్కి వెళ్ళిపోతాడు ఏంటి?
వెళ్ళగలరు స్వామి.
ఇవాళ రాత్రి తీసిపోవాలని ఏముడు డిసైడ్ అనుకో.
ఉండాలి.
ఏం చెప్పాడు రా పోగిడిలో? పోగిరి చూసావా? ఒక్కసారి నేను కమిట్ అయితే నా మాట నేనే విన్నా చెప్పాడా?
అది సరే.
ఎప్పుడు వింటారా నీ మాట? అర్థమైందా?
అవును.
ఎప్పుడు వింటారా నీ మాట?
ఏంటండి?
కాబట్టి నీ చేతుల్లో లేదు రాత్రి చచ్చిపోవడమా, వారం తర్వాత చచ్చిపోవడమా, పదేళ్ళ తర్వాత చచ్చిపోవడమా, ఎవరి చేతిలో ఉంది?
ఏమిటి చేతులు?
కాబట్టి మనం అందరం చచ్చిపోవడానికి ఇవాళ సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండడం అంటే శుద్ధంగా ఉండడం
ప్రతి నిమిషం శుద్ధంగానే ఉండాలి.
అంటే ఎప్పుడూ లోపల అంగదా నామం చెబుతూ ఉండడమే. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద స్వామి స్వామి కుటుంబం. ఆ రోజు ధ్రువుడు కథ ఒక్కసారి మళ్ళీ మీకు ఎంత ప్లీజ్ ఇప్పుడు ఓకే.
మళ్ళీ చెప్తాను. ఒక్కసారి నేను కొన్ని గిఫ్ట్లు ఇవ్వాలి, తెచ్చేసి అప్పుడు
అయితే సరే ఇవ్వండి స్వామి, ఇవ్వండి.
సరే.
మీరు ప్రశ్నించాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. ఇది గొర్రెల వేలయని, ఇది గొర్రెల మాసమని గిఫ్ట్లు తెద్దాం.